హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మనం చూసినట్టయితే, త్రీ ఫోర్ డేస్ నుంచి మనం చూసినట్టయితే మరలా బంగారం ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. అయితే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో మరలా బంగారం వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇదే ఒక మంచి ఛాన్స్ అనమాట. సో కొనాలి అనుకునే వాళ్ళు కొనుక్కుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వెయ్యి రూపాయల తగ్గుదలతోని డెబ్బై రెండు వేల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల రూపాయల తగ్గుదలతోని యాభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే కనుక ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వంద రూపాయల తగ్గుదలతోని ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయల తగ్గుదలతోని అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వెయ్యి తొంభై రూపాయల తగ్గు పెరుగు తగ్గుదలతోని డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఐదు వందల రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ వెండి ధరలు అనేవి గత వారం రోజుల నుంచి స్థిరంగా ఉన్నాయి. కానీ ఈ రోజు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.